Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఈ న్యూ ఇయర్కి కల్తీ లేని బిర్యానీ ఇంట్లోనే సింపుల్గా ఈజీగా చేసేసుకోండి. బయట చాలామంది న్యూ ఇయర్కి కష్టపడకుండా బయట ఫుడ్ తినాలని చాలామంది అనుకుంటారు. సింపుల్ మెథడ్లో వెజ్ లవర్స్కి వెజ్ బిర్యానీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందైతే బిర్యానీ బాండీ పెట్టుకొని దాంట్లో ఆనియన్స్ వేసుకున్న తర్వాత షాజీరా, ఆనియన్స్, పచ్చిమిర్చి, బిర్యానీ లీవ్స్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత సన్నగా కట్ చేసిన పన్నీరు, క్యారెట్, మనకి ఇంకే వెజిటేబుల్ కావాలనుకుంటే మీరు అవి వేసుకోవచ్చు పన్నీర్తో పాటు. బీన్స్ కానీ లేదంటే ఆలు కానీ అన్నీ వేసుకోవచ్చు, మష్రూమ్ కూడా. నేనైతే ఒక సైడు పన్నీర్ వేయించుకున్నాను, తర్వాత క్యాలీఫ్లవర్ కూడా వేస్తున్నాను. క్యాలీఫ్లవరు నెయ్యి వేసి ఫ్రై బాయిల్ చేసిన కాలి క్యాలీఫ్లవర్ని వేరే బౌల్లో ఫ్రై చేస్తున్నాను కొంచెం గీ వేసుకొని. ఇది ఇందులో కూడా బిర్యానీ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పెరుగు వేసి బాగా ఇదంతా ఫ్రై అయిన తర్వాత అదంతా కలిపి పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. ఇది ఒక లేయర్ వేస్తాను. అడుగు భాగంలో మాత్రం పన్నీరు పన్నీరు ఉంటుంది. ఇది మధ్యలో వేస్తాను లేయర్ లేయర్గా. అసలు వెజ్, అసలు చికెన్ బిర్యానీ కంటే వెజ్ బిర్యానీ చాలా చాలా బాగుంటుంది ఇలా చేసుకున్నారంటే. బ్రౌన్ ఆనియన్స్ కూడా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. పైనుండి కొన్ని బ్రౌన్ ఆనియన్స్ కూడా వేసుకున్నాను. దీంట్లోనే పుదీ పుదీనా, కొత్తిమీర వేసుకొని ఇంక మరి కాస్త ఫ్రై చేసుకొని పెరుగు వే వేసుకున్న తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసి మనం రైస్ అనేది ప్రిపేర్ చేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత స్టవ్ ఆన్లో పెట్టకూడదు. మన ఇష్టం, ఏ వెజిటేబుల్ అయినా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది వెజ్ బిర్యానీ. నాకైతే నాన్ వెజ్ కంటే వెజ్జే చాలా ఇష్టం. అన్ని రకాలు ఉంటాయి ఇందులో. ఇంకా పన్నీర్ అయితే ఇంకా అదుర్స్ అని చెప్పొచ్చు. ఇలా ఓన్లీ ఇలా అవసరం లేకపోతే ఓన్లీ పన్నీరే వేసుకోండి. అలాగే ఇవన్నీ రైస్ ఉడికేలోపు ఇక్కడైతే పెరుగు చట్నీ చేసుకుంటున్నాను. పెరుగు చట్నీ కోసం ఆనియన్స్ ఎక్కువగా కట్ చేసుకుంటున్నాను. ఆనియన్స్, క్యారెట్ తురిమేసుకున్నాను. క్యారెట్ తురిమేసి పెరుగు చట్నీలో వేసారంటే ఎంత బాగుంటుంది అంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదంతా కూడా రెడీ అయ్యి పక్కనే ఉంది. ఇది పైనుంచి లెమన్ పిండేసుకుంటున్నాను. ఇది క్యాలీఫ్లవర్ది చేసి పెట్టుకున్నాం కదా మిశ్రమం, అందులో లెమన్ పిండేసుకుంటున్నాను. అలాగే పెరుగు చట్నీ కోసం ఆనియన్స్, అందులోనే గ్రే అదే తురిమిన క్యారెట్ వేసుకున్నాను. పెరుగు వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఇంకా సాల్ట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం కారం కూడా వేసుకోవచ్చు, కానీ అట్లా గడ్డలాగా పెరుగు ఉండకూడదు, కొంచెం వాటర్ వేసుకుంటేనే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా యమ్మీగా ఉందో, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం రైస్ ఎయిటీ పర్సెంట్ అయితే రైస్ అయితే బాయిల్ చేసుకోవాలి, బాస్మతి రైస్. ఇది బాయిల్ చేసుకున్న తర్వాత ఇందులోనే అన్నీ వేసుకుంటాం. కొంచెం సాల్ట్, తగినంత సాల్ట్ కూడా ఈ రైస్లో వేసుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత మనం ముందే పన్నీర్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, పన్నీర్లో కూడా పెరుగు, బిర్యానీ మసాలా, కారం అన్నీ వేసి కాస్త ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాము. దీనిపైన ఫస్ట్ ఒక లేయర్ అయితే రైస్ వేసుకున్న తర్వాత మనం ఇందాక క్యాలీఫ్లవర్ది మిశ్రమం రెడీ చేసి పెట్టుకున్నాం కదా, అది వేస్తున్నాను. ఎందుకంటే ఇది మొత్తం వెజ్ బిర్యానీ అంటే అన్నీ ఉండాలని చెప్పేసి అలా చేస్తున్నాను. చాలామంది న్యూ ఇయర్ రోజు కష్టపడకుండా బయటే తిందామని అనుకుంటారు. సింపుల్గా అసలు ఎంత ఈజీ ఉంటుంది తెలుసా ఇదైతే. లేదు మేము ఈ వెజ్లో ఓన్లీ పన్నీరే చేసుకుంటామంటే ఇంకా దొస్తుంది తెలుసా, అసలు ఏ ఎక్కువ పని కూడా పట్టదు, చాలా ఈజీగా, చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈసారి మాత్రం మేము ఇలా వెజ్ బిర్యానీ చేసుకున్న తర్వాత చికెన్ ఫ్రై చేసుకున్నాము. ఇంక మేము ట్యూస్డే మండే నాన్ వెజ్ తిన్నాం, అందుకని చెప్పేసి మేము ఇలా వెజ్ బిర్యానీ మళ్ళీ కూడా చేస్తాను. ఇందాక మొత్తం గ్రేవీ చేసి పెట్టుకున్నాం కదా, మొత్తం అది మిశ్రమం బిర్యానీ కోసం క్యాలీఫ్లవర్ది, అది ఒక లేయర్ వేసేసుకుని మళ్ళీ రైస్ వేసేసుకుని పైనుంచి బ్రౌన్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర, కొంచెం గీ వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది ఇక, ఎంత బాగుంటుంది అంటే ఒక్కసారి ట్రై చేసి చూడండి. వెజ్ బిర్యానీ అంటే చాలా కష్టపడిపోవడం అలాంటివి ఏమి ఉండవు. చాలామంది పన్నీర్ ఏంటంటే డీప్ ఫ్రై చేసి వాడుతూ ఉంటారు. అలా కంటే డైరెక్ట్ ఆనియన్ ఫ్రై అయిన తర్వాత పన్నీర్ ఫ్రై చేసుకున్నారనుకో పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతుంది. డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. చాలా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది తిన్నాక నాన్ వెజ్ తినాలన్న ఫీలింగే లేదు, ఫీల్ అసలు రాదు, చాలా బాగుంటుంది. ఇంకా మష్రూమ్ కూడా చాలా బాగుంటుంది. ఇలా వేసేసుకున్న తర్వాత పైనుంచి మళ్ళీ నెయ్యి, పుదీనా, కొత్తిమీర వేసుకొని మళ్ళీ బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని మళ్ళీ దమ్ము ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ అయితే దమ్ ఇచ్చుకోవాలి. సిమ్లో పెట్టాలి, మొత్తం సిమ్లో పెట్టేసి ఇంకా దమ్ అయిన తర్వాత ఇంకా వేడి వేడిగా వెజ్ బిర్యానీ ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఊకే బిర్యానీ చికెన్ బిర్యానీ తిని తిని బోర్ కొడుతుంది, అందుకే మేము వెజ్ బిర్యానీ చేసి చికెన్ ఫ్రై చేసాము. ఆ చికెన్ ఫ్రై కూడా మా చిన్నవాడు ఉంటాడు, వాడికి చాలా ఇష్టం, వాడు లేకపోతే ఊరుకోడు, ఇంకా అందుకని చెప్పేసి చేయాల్సి వచ్చింది. ఇక్కడ పెరుగు చట్నీ, చికెన్ ఫ్రై, వెజ్ బిర్యానీ మాత్రం చాలా బాగుంది. ఇంకే ఈ న్యూ ఇయర్ రోజు మాత్రం నేను ఆ పన్నీరు మష్రూమ్ చేస్తాను. ఓన్లీ ఓన్లీ పన్నీర్ మష్రూమ్ చేద్దాం అనుకుంటున్నాను, చాలా బాగుంటుంది. అంటే మా ఇంట్లో మా హస్బెండ్ వెజిటేరియన్, తనకు ఇలా ప్రోటీన్ కావాలి కాబట్టి కాల్షియం అందడానికి పన్నీర్ ఎక్కువగా చేస్తున్నాను తన కోసం.
ఈ ఇవే ఈ ట్యూస్డే మాత్రం అదే చేస్తాను. చాలా చాలా టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. తప్పకుండా ఈ ఇప్పుడు న్యూ ఇయర్లో అడవులు అందరూ బయట ఆర్డర్ పెట్టుకొని తినాలనుకుంటారు. అక్క అది వాళ్ళు ఎక్కువ ఆర్డర్స్ ఉన్నప్పుడు ఎలా చేస్తారనేది నాకు బాగా తెలుసు. అంత కల్తీ బిర్యానీ తినడం కంటే ఈజీ మెథడ్లో మన మీకు చికెన్ బిర్యానీ కావాలంటే అది కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, తప్పకుండా లింక్ అయితే చెక్ చేయండి. ఈజీ పద్ధతిలో మన ఛానల్లో ఈజీ పద్ధతిలో బిర్యానీస్ ఎలా చేసుకోవాలనేది ఒక్కసారి చెక్ చేయండి. మన ఛానల్ ఎప్పుడైనా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కలర్ఫుల్ బిర్యానీ ఇక్కడ చూడండి, ఎటువంటి ఫుడ్ కలర్ లేకుండా మా ఫ్యామిలీని అయితే ఇలా న్యా అంటే ఇంట్లో హోమ్ మేడ్ వాటితోనే చేసిన బిర్యానీది. వెజ్ వాళ్ళకి ఈ విధంగా పెరుగు చట్నీలు అన్ని వెజిటేబుల్స్ వేసి చేశాను, చాలా టేస్టీగా ఉంది. అలాగే నాన్ వెజ్ వాళ్ళకి చికెన్ ఫ్రై కూడా ఇందులో వేసాను. బిర్యానీ అంటే చికెన్ బిర్యానీ లాగే ఉంటుంది, ఆ చికెన్ ఫ్రై ఇందులో కలుపుకుంటే అంత టేస్టీగా ఉంటుంది. ట్రస్ట్ మీ ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఇక్కడ మా ఇంట్లో చికెన్ లవర్స్ ఉన్నారు కదా, వాళ్ళ కోసం ఇది చూడండి. ఇలా అయితే మేము ఇంట్లోనే అసలు బిర్యానీ అయితే నేను చాలా రేర్ అసలు బయట తినడం, అస్సలు తినను, ఎప్పుడైనా ఇంట్లోనే చేసుకుంటాను. ఒక్క వన్ టూ అవర్స్ కష్టపడ్డామనుకో బిర్యానీ రెండు పూటలు హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. అదే మనం ఆర్డర్ పెట్టుకున్న వెయ్యి రూపాయలు పెట్టినా సరిగ్గా రాదు, అది కూడా అంత బాగా అనిపించదు. అదే మన ఇంట్లో ఒక రెండు గంటలు కష్టపడి చేసుకున్నాం అనుకో చాలా బాగుంటుంది టేస్ట్. రెండు గంటలు కూడా అవసరం లేదండి, వన్ అండ్ హాఫ్ అవర్ సరిపోతుంది బిర్యానీకి. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.